పద్య కవిత్వము, రచన ఇప్పగుంట సూర్యనారాయణ మూర్తి. శీర్షిక మిత్రుడు. రూపము నిత్యనూతనము, రోషమెరుంగని ధీరచిత్తమవు, దాపరికమ్ము కూడదిట దర్పముకింతయు కానరాదు, చేజాపిన లేదనండు మది జంకును గొంకును లేక దీన మాదాపన బాప రే బవలు దన్నుగ నిల్చు సమాదరమ్మునను. మిత్రులారా, ఈ శీర్షిక మిత్రుడు గురించి. మిత్రుడు రూపము నిత్య నూతనం. మిత్రుడు ఎప్పుడు కూడా స్నేహితంగా ఉన్నప్పుడు ఒకరికొకరు చూసుకుంటుంటే నిత్య నూతనంగా అనిపిస్తుంది వారి వారి రూపాలలో. రోషం ఎరుంగని ధీరచిత్తము, అతనికి కోపం అనేది కనిపించదు. మిత్రుడు అలా ఉంటాడు. దాపరికమ్ము కూడదిట, మిత్రుడి దగ్గర మనం మనసులో మాట పెట్టుకొని బయటికి చెప్పకుండా ఇబ్బంది పెట్టకూడదు. దాపరికం అనేది ఉండకూడదు. నీకు కావలసింది మిత్రుడితో అడగడం, బాధను చెప్పుకోవడం, బాధను తీర్చమని కోరుకోవడం అనేది సర్వసాధారణంగా ఉండాలి. చేజాపిన లేదనండు, చేజాపిన లేదనండు. ఏదైనా అవసరం వచ్చి చేయి చాపామనుకో, సాయం అది రొక్కం కావచ్చు, ఇవ్వడానికి ముందుగానే ఉంటాడు. మది జంకును గొంకును లేక మనసులో ఏ విధమైనటువంటి ఆలోచన పెట్టుకోడు. అడగగానే వెంటనే ఈ మాదాపన, మాదాపన అంటే బాగా ఇబ్బంది పడుతున్నటువంటి మనసు విచలితమైపోయి బాధల్లో ఉన్న మనసును ఆ బాధను దాటించడానికి రేబవలు రాత్రి పగలు దన్నుగా సమాదరము మంచి ఆదరంతో నిలబడతాడు అని చెప్పడం జరుగుతుంది. ఇది ఈ పద్యభావము.